అందరికీ జై భీమ్. ఈ రాష్ట్రంలో ycp పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక న్యాయం, మిగిలిన రాష్ట్ర ప్రజలందరికీ ఒక న్యాయం. ఎందుకనంటే గత కొన్ని రోజుల క్రితం మరి వర్మ ఒక సినిమా తీస్తుంటే దాని మీద టీవీ పైన డిస్కషన్ జరిగింది. ఆ క్రమంలో ఆ డిబేట్ పెట్టిన వ్యక్తి పైన, టీవీపై యాజమాన్యం మీద ఆంధ్రప్రదేశ్ పోలీసులు కేసు నమోదు చేసి, మీ టీవీలో జరిగింది కాబట్టి, మీ ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి మీరు కూడా దీనికి బాధ్యులు అని చెప్పేసి వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. నిజమే, వాళ్ళ మీద ఎలాగైతే కేసు పెట్టారో ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క విషయం మీద కూడా పోలీసులు అలాగే స్పందించాలి. కానీ ఎందుకు స్పందించట్లేదు? దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే మరి ఎమ్మెల్సీ అనంతబాబు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎమ్మెల్సీ అయ్యాడు. ఆ వ్యక్తి ఒక దళిత యువకుడిని చంపితే మరి ఆ పార్టీ అధినేత, ప్రభుత్వంలో పెద్దగా ఉన్న సీఎం మీద మరి ఎందుకు కేసు పెడతలేదు? అంటే చట్టాలు మీకు ఒక రకంగా, ఎస్సీలకు ఒక రకంగా, ప్రతిపక్షాలకు ఒక రకంగా ఉంటాయా? ఎందుకు పోలీసు వాళ్ళు ఇంత దౌర్భాగ్యంగా వ్యవహరిస్తున్నారు? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇంత కక్షపూరితంగా వ్యవహరిస్తుంది? అంటే మిమ్మల్ని విమర్శించే వాళ్ళు, మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళని తప్పుడు కేసులు పెడుతున్నారు. మీరు ఎంత రాజ్యాంగ వ్యతిరేక పాలన చేస్తున్నారు, ఎంత అరాచకంగా పాలన చేస్తున్నారు, ఎంత నియంత పాలన చేస్తున్నారు అంటానికి అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. దాంట్లో ఇది ఒకటి. మరి మీ ఎమ్మెల్సీ చంపేసినప్పుడు మీ మీద కూడా కేసు పెట్టాలి, ఎందుకు పెట్టలేదు? మరి మీ బాబాయ్ చనిపోయినప్పుడు మీ బాబాయ్ మీద, మీ తమ్ముడి మీద కూడా కేసు పెట్టారు. మరి నీ పార్టీకి సంబంధించిన ఎంపీ కదా, నీ మీద కూడా కేసు పెట్టాలి. ఇలా అనేకమైన ఈ రాష్ట్రంలో మరి హోమ్ మినిస్టర్ ఏరియాలో పోలీసులు వేధింపులు తట్టుకోలేక అనేక మంది యువకులు చనిపోతున్నారు. మరి అలాంటప్పుడు హోమ్ మినిస్టర్ మీద, డీజీపీ మీద, సీఎం మీద, అందరి మీద కేసులు పెట్టాలి కదా, ఎందుకు పెడతలేదు? ఎందుకు అని అంటే చట్టాలని మీ సొంతగా ఉపయోగించుకుంటున్నారు, చట్టాలను చుట్టాలాగా చూస్తున్నారు, మీకు అనుకూలంగా ఉపయోగించుకుంటున్నారు. ప్రజా సంఘాల మీద, దళితుల మీద, ఎస్సీల మీద, బీసీల మీద, మైనార్టీల మీద, ప్రతిపక్షాల మీద మాత్రం కక్షపూరితంగా వ్యవహరిస్తూ తప్పుడు కేసులు పెడుతున్నారంటానికి ఈ అనేకమైన నిదర్శనాలు ఉన్నాయి. వీటిలన్నింటిలో కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ గ్రహించాలి. మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు ఎవరున్నారో అన్నింటినీ గుర్తించి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పాలనకు వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దౌర్భాగ్యాలకు, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా అందరూ ఏకతాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డిని చిత్తుచిత్తుగా ఓడించాలని సమతా సైనిక దళం పిలుపునిస్తుంది. జై భీమ్.